హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఎంతోమందికి యూజ్ఫుల్ అయ్యే వీడియో అండి. చాలా బాగా ఉపయోగపడుతుంది చట్నీ పొడి అండి. మనము పొద్దుటే ఇడ్లీలు చేసుకుని దాంట్లోకి చట్నీ చేసుకునే పని లేకుండా ఈ విధంగా ఒక్కసారి పౌడర్ చేసి పెట్టుకున్నామంటే కనుక ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి టేస్టు. మనకి పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. పొద్దుటే పనికి వెళ్ళే వాళ్ళు కానీ పిల్లలకి స్కూల్కి హడావుడి అవుతుంది అనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టుకోండి. పని అనేది చాలా తొందరగా అయిపోతుందండి. దీనికోసం పెద్ద కప్పుతోటి ఒక కప్పు పుట్నాలు, చిన్న కప్పుతోటి ఒక కప్పు పల్లీలు, ఇంకా ఎండు కొబ్బరి అండి, 2 పొడకలు ఉంటాయి కదా, అవి ఇలా సడ్డగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి ఒక 20 వరకు ఎండుమిర్చి వేసుకున్నానండి. తర్వాత 2-3 స్పూన్ల వరకు శనగపప్పు, గుప్పెడంతా కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ లేకుండానే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. దీంట్లో ఫస్ట్ అయితే పల్లీలు వేయించేసుకుంటున్నానండి. ఒక కప్పు పల్లీలు వేసుకుంటే 2 కప్పుల పుట్నాలు వేసుకోవాలండి. వీటిని మంట మీడియం ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువగానే పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అవుతాయి. ఈ పైన పొట్టు ఉంటుంది కదండి, అదంతా కూడా కొంచెం కలర్ మారే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఒక సైడు మాడిపోయినట్టు అయిపోతాయి. చూడండి, ఈ విధంగా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి సరిగ్గా ఫ్రై అవ్వకపోతే కనుక చట్నీ మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, కొంచెం పచ్చి వాసనలాగా ఉంటుంది. అందుకని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటానండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. వేసేసుకుని తర్వాత అదే స్టవ్ మీద పెట్టుకుని దీంట్లో పచ్చిశనగపప్పు తీసుకున్నాను కదా, దాన్ని ముందుగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు వేయడం వల్ల ఈ చట్నీ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే దీంట్లో ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేస్తే కనుక చట్నీ అనేది నిల్వ ఉండదండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు చట్నీ పొడి. అందుకని ఎండు కొబ్బరి వేసుకుంటేనే మనకి ఎక్కువ రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ మారిపోకుండా ఉంటుందండి. ఇవి సగం వంతు వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి గుప్పెడు కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి మీరు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నేను తీసుకున్న కొలతలకి 20 వరకు ఎండుమిర్చి వేసుకున్నాను.
నేను దీంట్లో చింతపండు వేయట్లేదండి. చింతపండు కనుక మీరు వేసుకోవాలనుకుంటే ఇలాగా ఫ్రై చేసుకునేటప్పుడే చింతపండు కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న కొలతలతో కనుక మీరు చింతపండు వేసుకోవాలనుకుంటే పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకుని విడివిడిగా వేసుకుని దీంట్లోనే ఫ్రై చేసేసుకోవాలి చింతపండు కూడాని. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. అలాగే పుట్నాలు కూడా వేసుకోవాలి. ఇవి ఎండు కొబ్బరి పుట్నాలు వేసాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగునున్నాయి మాడిపోతాయి, పైన ఉన్నాయి ఫ్రై అవ్వండి సరిగ్గాని. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి కదా. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటానండి. మరి మొత్తం చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోకూడదు, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. నేను ఈ పొడి మా హోటల్లోకి కాదండి, ఊరు వెళ్తున్నాము మా అత్తగారు వాళ్ళ కోసమని చేసుకెళ్తున్నాను. ఇదైతే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కాకుండా బయటే ఉంచుకుంటే ఒక నెల వరకు నిల్వ ఉంటుంది. ఇవి మనకి ఫ్రై అయినాయో లేదో ఎలా తెలుస్తాయంటే కొంచెం చల్లారిన తర్వాత కరివేపాకు చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అయిపోతుంది. ఇలాగ అయిపోతేనే ఇవి మనకి బాగా ఫ్రై అయినట్టండి. అలాగే పల్లీలు కూడా నేను పొట్టుతోటే వేసుకుంటున్నానండి, పొట్టు తీయట్లేదు. ఎందుకంటే పల్లీలు పొట్టులోనే మనకి ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి నేను ఏ చట్నీ అయినా సరే పల్లీలతో చేసినప్పుడు పొట్టుతోటే వేసి చేస్తాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలాగ మిక్సీలో వేసుకుని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. దీన్ని నేను 2 వాయిల కింద వేసుకుంటున్నాను. చూడండి, సగం వరకు వేసుకున్నాను, సగం అయితే గిన్నెలోనే ఉందండి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నానండి. తర్వాత మిగిలిన వాయి కూడా మిక్సీ పట్టేసుకుంటాను. చూడండి, దీన్ని కూడా మిక్సీలో వేసేసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నానండి. 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని దీన్ని కూడా ఇలాగ మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నానండి. నేను ఫస్ట్ వాయిలో సాల్ట్ వేయలేదు కాబట్టి సెకండ్ వాయిలో వేసాను కదా. ఇదంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకుంటానండి.
ఇది కొంచెం వేడిగా ఉంది, గోరువెచ్చగా ఉందండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఏదన్నా గాలి తగలని డబ్బాలో వేసుకుంటే మనకి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. బయట పెట్టుకుంటే కనుక ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది ఇది. అప్పటికప్పుడు మనము ఏ టిఫిన్లోకైనా సరే మనకి కావాల్సినంత పౌడర్ ఒక గిన్నెలోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుందండి. మీరు చట్నీ కావాలనుకుంటే అప్పటికప్పుడు చట్నీ కూడా తాలింపు వేసుకుని దీంట్లో వేసుకోవచ్చు. తాలింపులు వేపుకొని చుట్టూ ఒక గిన్నెలోకి వేసి కలిపి చూపిస్తున్నాను మీకు. వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ ఈజీగా రెడీ అయిపోతుందండి, ఎక్కువ శ్రమ లేకుండానే. పొద్దుటే వంట హడావిడిలో చట్నీ కూడా చేయాలంటే మనకి కొంచెం పని ఎక్కువ అవుతుంది కదా. ఇలా చేసి పెట్టుకుంటే కనుక మనకి అప్పటికప్పుడు చట్నీ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇది ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. చూడండి పౌడర్ చూడండి ఎంత మెత్తగా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు గాలి తగలని ఒక డబ్బాలోకి వేసుకుంటాను. ఏదైనా గాజు సీసాలో అయినా సరే వేసి పెట్టుకోవచ్చండి. దీన్ని నేను హోటల్లో చేసే 2 ఇడ్లీ అయితే తెచ్చుకున్నానండి. ఇడ్లీతో టేస్ట్ చేయబోతున్నాను. చూడండి, ఇలాగా వాటర్ తోటి అయినా సరే కలుపుకొని చట్నీ రెడీ చేసుకోవచ్చు. లేదంటే ఈ పొడిని కొద్దిగా వేసుకుని దీంట్లో నెయ్యి వేసుకుని తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇలాగా నెయ్యితోనూ టేస్ట్ చేస్తున్నాను. ఇంకా కొద్దిగా నీళ్ళు కింద కలుపుకొని చట్నీ కూడా చేసుకున్నానండి. రెండిట్లతో కూడా టేస్ట్ చేయబోతున్నాను. ఏది బాగుందో చెప్తానండి. ముందుగా నెయ్యి ఇంకా ఈ పొడితోటి తింటున్నాను. చాలా టేస్టీగా ఉందండి నెయ్యితోటి ఇంకా ఈ పొడితోటి తింటేనే. ఇంకా అలాగే చట్నీతో కూడా టేస్ట్ చేయబోతున్నాను. ఇది కూడా చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ పొడి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఎవరికైనా సరే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోతుందండి.